హలో అండి, welcome back to our channel. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినా, చుట్టాలు వచ్చినా వంట గది గురించే మనకి ఎక్కువ టెన్షన్ ఉంటుంది ఆడవాళ్ళకి. అది నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి. అమ్మో ఇంతే టైం ఉంది, ఎలా చేసేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా అని టెన్షన్ పడకండి. ఇప్పటి నుంచి ఈ టిప్ ఫాలో అవ్వండి. 10-15 మినిట్స్లో మీ వంటగది ఇంకా మీరు ఏమేమి శుభ్రం చేయాలో అవన్నీ ఇవి రెండు లేదా 4 వస్తువులు మీ ఇంట్లో ఉన్నాయనుకోండి, గబా గబా క్లీనింగ్ అయిపోతుంది. ఆ చిట్కా నేను చెప్తాను చూడండి. ఏమి లేదు, కోల్గేట్ పేస్ట్ అండి. ఇది కోల్గేట్ అనే కాదు, ఏది ఉన్నా మీ దగ్గర అలా స్క్రబ్బర్కి కొంచెం వేసి మంచిగా క్లీన్గా రుద్దేసేయండి. ఎంత డస్ట్ ఉన్నా, ఎంత నూనె జిడ్డు మరకలైనా సరే, కూర అయినా ఏవైనా ఇట్టే పోతాయండి. మనం దీనికి వేడి నీళ్ళు కాసి లేదా లిక్విడ్లు వేసి రుద్దేసి కడిగేసి అంత టైం ఉండదు కదా. ఒక చకా చకా చేసేసుకోవాలనుకున్నప్పుడు ఇది యూజ్ చేయండి, పద్దాక చేయనవసరం లేదు. అలా మంచిగా రుద్దేసి మీకు జిడ్డు అంతా పోయింది అనిపించినప్పుడు ఒక క్లాత్ని తడి చేసి ముందు తుడిచేసేయండి. కడిగితే వాటర్ అది పోతుంది కదా ముందు, కాబట్టి తడి క్లాత్తో తుడిచేయండి. మీకు టైం ఉంటే వాటర్తో కడిగేసుకోండి. తర్వాత ఒక వెట్ క్లాత్ దాంతో కూడా శుభ్రంగా తుడిచేసుకోండి, తడి ఏమీ లేకుండా. తల తల మెరిసిపోతుందండి, కొత్త స్టవ్ లాగా ఉంటుంది. మనం ఎన్ని సబ్బులు పెట్టి ఎన్ని పెట్టి కడిగినా కూడా ఈ మెరుపు అనేది రాదు. చూడండి ఎంత క్లీన్గా అయిపోయిందో, ఎంత డర్టీగా ఉన్నా సరే క్లీన్ అయిపోద్ది. దీని తర్వాత మనకి ఇంకా బెంగ పెట్టేది ఏంటి, సింక్. ఇది కూడా ఇంతే కదండి, ఎప్పుడు చూసినా ఎంత కడిగినా సరే అది జిడ్డు జిడ్డుగానే నీట్గా లేకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కొంచెం పెట్టేసి దీన్ని కూడా మంచిగా క్లీన్గా రుద్దేసేయండి. ఎక్కువేం కష్టపడక్కర్లేదు, లైట్గా ఒక 5 మినిట్స్లోనే మనకి వంటగది మొత్తం క్లీన్ అయిపోతుంది. ఈ చిన్న చిన్న టిప్స్ అండి ఇవి. మనం అమ్మో ఎవరైనా వచ్చేసరికి మనకి ముందు సడన్గా వస్తే మనకు ముందు ఏం పెట్టాలి ఏం చేయాలి కన్నా ఇల్లు నీట్గా ఉందా లేదా ఇదే చూసుకుంటాం ఆడవాళ్ళం కదా. అలాంటప్పుడు ఈ టిప్స్ బాగా యూజ్ అవుతాయండి. అంతే ఒక 2 మినిట్స్ అలా రుద్దేసాను చూడండి ఎంత క్లీన్గా వచ్చింది. స్టీల్కి మాత్రం ఈ పేస్ట్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. తర్వాత మనం స్టీల్ డబ్బాలు అవి తోముకుంటే పద్దాకా ఖాళీ చేసి కడగలేం కదా. అలాంటప్పుడు ఇలా కొంచెం దుమ్ము పట్టినప్పుడు, కొంచెం ఏవి 1-2 దుమ్ములు పట్టినప్పుడు కొంచెం కొంచెం కడగాలి. పైన పైన మనం చాలా వరకు కొంచెం సర్ఫ్ నీళ్ళతో తుడిచేస్తాం కదా పద్దాక కడగకుండా. అలాంటప్పుడు ఇలా కొంచెం పేస్ట్ వేసి రుద్దేసేయండి, ఈజీగా అయిపోతుంది. ఎన్ని డబ్బాలైనా కడిగినా మనకి ఏం తెలియదు. అంతేకాకుండా ఎన్ని వేసి రుద్దిన మెరుపు కన్నా ఇది చాలా బాగుంటుంది, చాలా క్లీన్గా మీ డబ్బాలు అనేవి తల తల మెరిసిపోతాయి అన్నమాట. ఏం పెట్టి కడిగారు అని అడుగుతారు మీ ఇంటికి వచ్చిన వాళ్ళు, అంత క్లీన్ అయిపోతుంది అనమాట. మీరు కూడా ఈ చిట్కాని ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇవే కాకుండా మనం చిన్న చిన్నగా ఇంకా ఏమైనా కడుక్కోవాలన్నా కూడా కడిగేసుకోవచ్చు. చూడండి అలా మంచిగా పైన కడిగేసి లోపల కూడా తోముకోవచ్చండి. అంటే నేను మొన్న మొన్న కడిగాను కాబట్టి అలా మీకు చూపించడం కోసం పైన కడిగాను అనమాట. ఇప్పుడు తడి క్లాత్ తడికి లేకుండా మంచిగా ఒక వెట్ క్లాత్తో మొత్తం తుడిచేసుకోండి. తుడుచుకున్నారంటే కొత్త డబ్బాలాగా తల తల మెరిసిపోతాయి అన్నమాట. మనకి మెయిన్గా వంటగది శుభ్రంగా ఉంటేనే నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు ఇలాంటి టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. ఒక వంటగదిలో నీట్గా ఉండాల్సినవి ఏంటి? లైటరు, చాకులు, అలాగే కట్టింగ్, వెజిటేబుల్ కట్టర్, ఇవే కదా. అయితే నేను లైటర్ని కూడా నీట్గా ఎలా చేసుకోవాలో ముందు ఒక 2 టేబుల్ స్పూన్ నేను బేకింగ్ పౌడర్ వేసా అండి. దాంట్లోనే ఒక కప్పు వరకు వెనిగర్ వేసా. మీరు వెనిగర్ లేకపోతే నిమ్మకాయ ఉంటుందిగా, ఆ నిమ్మకాయ కూడా పిండేసుకోండి. తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని, ఇదేంటనుకున్నారు, హార్పిక్ అండి. ఇది కొత్తది, నేను వంటగది గురించి మాత్రమే వాడతా, బాత్రూంలో వాడేది కాదు. అది సపరేట్, ఇది సపరేట్ అనమాట. ఇప్పుడు హార్పిక్ చాలా పవర్ ఉంటుంది కాబట్టి అలా కవర్ వేసుకొని రుద్దండి. మనం డైరెక్ట్గా చేతితో రుద్దకూడదు అస్సలు. అలా మొత్తం ఎంత జిడ్డు ఎంత సిలుం పట్టినా ఏమైనా హార్పిక్ బాగా వదిలిపోతుంది. అలా హార్పిక్తో ముందు రుద్దేసి మొత్తం అంతా ఆ బ్లాక్నెస్ అంతా పోయిన తర్వాత ఈ బేకింగ్ పౌడర్ వెనిగర్ వేసాం కదా, దీన్ని కూడా కొంచెం కొంచెం తీసుకుంటూ మంచిగా రుద్దేసి ఒక తడి క్లాత్తో తుడిచండి. కడగొద్దండి, కడిగితే లైటర్ వెలగదు, తెలుసు కదా మీ అందరికీ వాటర్ వెళ్తే. కాబట్టి ఇలా
తడి క్లాత్తో, తర్వాత వెట్ క్లాత్తో
తుడిచేసేయండి. చూడండి ఎంత క్లీన్గా వచ్చేసిందో. మనం గంట సేపు రుద్ది కడగాల్సిన అవసరం ఏం లేదు. హార్పిక్ పెట్టారంటే 2 మినిట్స్లో పోతుంది. అలాగే మనం నిత్యం ఉపయోగించే చాకులు ఇవి. కూరగాయలు కట్ చేయడం వల్ల బ్లాక్గా వచ్చేస్తుంది ఎడ్జిలకి. చూడండి ఎలా ఉన్నాయో. వీటిని కూడా సేమ్ ఇందాక మనం కలిపెట్టి లిక్విడ్ వేసి మంచిగా రుద్దేసేయండి. ఎక్కువ ఏం కష్టపడక్కర్లేదు. బాగా జిడ్డు వాళ్ళ బ్లాక్నెస్ ఉంటే మాత్రం హార్పిక్ పెట్టండి, పోతుంది. లేదనుకోండి ఇదే సరిపోతుంది అనమాట. మీరు వెనిగర్ లేకపోతే నిమ్మకాయ పెచ్చి అయినా సరే అది బేకింగ్ పౌడర్లో ముంచేసి చాక్ అలా రుద్దేసేయండి, అంతే. జస్ట్ ఇలా పైన పైన అన్నారంటే ఆ బ్లాక్నెస్ అంతా పోతుంది. చూడండి ఇప్పుడు అదే మనం కలిపెట్టుకున్న దాన్ని ఇంకా కొంచెం ఏమైనా ఉన్నాయనుకోండి, ఇలా స్విచ్ బోర్డులు కానీ లేదంటే మనకి ఏదైనా బ్లాక్గా స్విచ్ బోర్డులు అలా ఉంటాయి కదా, అవి ఎంత మురికిగా ఉన్నా దాని మీద ఎటువంటి పెయింట్ ఉన్నా చూసారు ఎలా వదిలిపోతుందో. క్లాత్తో తుడవండి, కానీ చేతి పెట్టకండి. ఇలా క్లాత్ తడి చేసుకొని మనం కలిపెట్టుకున్న లిక్విడ్లో ముంచి ఇలా తుడిచేసేయండి, నీట్గా వచ్చేస్తాయండి. మనము ఎక్కడికైనా వెళ్ళాలన్నా వెళ్ళి రాగానే ఇల్లంతా ఇలా అయిపోతుంది కదా. ఇప్పుడు హాలిడేస్ అందరూ అమ్మమ్మ నాన్నమ్మ గారి ఇంటికి వెళ్ళి రాగానే వంటగది క్లీన్ చేయాలంటే అది పెద్ద పని. మనకు ఆడవాళ్ళకి హాలిడేస్కి వెళ్ళేటప్పుడు పనే, వచ్చాక పనే కదా. అలాంటప్పుడు ఇలాంటి ట్రిక్స్ ఉపయోగించండి. మీ ఇల్లు ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడ్డారంటే క్లీన్ అయిపోతుంది. ఇలా దేని మీదైనా మనం వాడవచ్చు, కాకపోతే చేతులకి అంటకుండా జాగ్రత్త పరచుకోండి. అలాగే వెల్లుల్లిపాయలు ఒలవాలంటే చాలా మనకి టైం పట్టేస్తుంది కదండి. దీనికి ఒక నాకు తెలిసిన ఒక టిప్ చెప్తాను మీకు, ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. ముందు వెల్లుల్లిపాయలని ఇలా విడివిడిగా రెక్కలుగా తీసుకోండి. తీసుకొని ఇలా ప్యాన్లో వేసి 30 సెకండ్స్ కరెక్ట్గా చూడండి, 30 సెకండ్స్ పెట్టేసి మూత పెట్టి 30 సెకండ్స్ తర్వాత తీయండి. అది లైట్గా వేడవుతుంది అనమాట. అలా వేడైన తర్వాత ఇలా ఒలిచేసారంటే మాత్రం ఎన్ని వెల్లుల్లిపాయలన్నా టకా టకా అయిపోతాయి అన్నమాట. మీకు ఓవెన్లో ఉన్న 30 సెకండ్సే పెట్టుకోండి, లేదు మీరు స్టవ్ మీద పెడతామంటే క్వాంటిటీని బట్టి టైం పెంచుకోండి. ఎక్కువ మాత్రం పెట్టొద్దు, మాడిపోయి కొంచెం ఉడికినట్టుగా అయిపోతుంది అనమాట. ఈ టిప్స్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.